విభజన రాజకీయాలు, విద్వేష రాజకీయాలు ఒకసారి ప్రయోజనం కోసం వాడుకోవడం మొదలుపెట్టాక ఎప్పటికప్పుడు అవి కొత్త కొత్తగా మలుపులు తిరిగి కొత్త ముసుగులు వేసుకోవడం తప్ప అవి మారడం ఏమీ ఉండదు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో బీజేపీ దెబ్బతిన్న తర్వాత కూడా ఆ విషయంలో వాళ్ళు మారకపోగా దాన్ని ఇంకా కొత్త రూపాల్లో తీసుకొస్తున్నారు. కాదు అప్పటింత సూటిగా కాకుండా పరోక్షంగా అర్థమయ్యేట్టు. ఇప్పుడు అక్కడ కన్వర్ యాత్ర అనేది అంటే యా టూరిస్టుల యాత్ర, తీర్థయాత్రలు, వీటి సందర్భంగా ఏం చేయాలి అంటే బోర్డులు పెట్టాలి అని కొత్త తీసుకొచ్చారు. అంటే తినుబండారాలు అమ్మేటటువంటి హోటళ్ళు లేకపోతే స్టాల్స్ ఇట్లాంటివి విస్తారంగా పెడతారు కదా ఈ టూరిస్టులు ఎక్కువగా వచ్చినప్పుడు. వాటి మీద బోర్డు మీద ఆ షాప్, ఆ హోటలు లేకపోతే ఆ ఫుడ్ స్టాలు, ఆ క్యాంటీన్ ఎవరిదో వాళ్ళ పేరు రాయాలి అని ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా అదే మౌఖిక ఆదేశాలు పంపిస్తున్నాయి, స్థానిక అధికారుల ద్వారా ఉత్తర్వులు పెట్టిస్తున్నాయి. ఏమి అంటే ఎవరిదో తెలియాలి, అలాగే సాంప్రదాయం ప్రకారం ఆచారం ప్రకారం అవి ఆ తీర్థయాత్రలకు అనుగుణంగా ఉన్నాయా లేదా తెలియాలి, దాన్ని భిన్నంగా ఉంటే కుదరదు. అలాగే కేవలం శాకాహారం శాకాహారం మాత్రమే పెట్టాలి, వేరేవి కలపకూడదు. ఇలాంటివన్నీ ఇప్పుడు ముందుకు తెచ్చి ఇవన్నీ అమలు జరుగుతున్నాయో లేదో తెలియాలి. కాబట్టి స్టాల్ ఓనర్ పేరు తెలిస్తే కానీ మేము ఏం చేయలేము, స్టాల్ ఓనర్ పేరు పెట్టాలి అని స్థానిక అధికారులు విపరీతంగా ఒత్తిడి తెస్తున్నారు. ఇది చేయకపోతే చర్యలు తప్పదు అనే ఒక విధమైన బెదిరింపులు కూడా నడుపుతున్నారు. దీని మీద తీవ్ర నిరసన వచ్చింది. ఎందుకంటే పేర్లు పెట్టడం అంటే ఏంటి, ఒక హోటల్ ఏ పద్ధతిలో నడుపుతుంది అనేది ముఖ్యం, కానీ ఓనర్ ఎవరు, యజమాని ఎవరు అనేది కాదు కదా. దీని మీద మనం చాలా సినిమాలు చూసాం, కథలు కూడా చదువుతాం. ఓనర్ ఎవరైనా కావచ్చు, అది సక్రమంగా ఒక పద్ధతి ప్రకారం నడవటం. సరే, హిందూ తీర్థయాత్రలు అవి జరిగే దగ్గర వా వా ఆచారాలకు అనుగుణంగా ఉండాలి అని చెప్పడంలో కొంత చేయొచ్చు అని కూడా భావించినప్పటికీ అది యజమాని ఎవరైనా దాని మీద ఆధారపడి ఉంటుందా అంటే ఇక్కడ ముఖ్యంగా హిందూ, ముస్లిం, ముస్లిం ఓనర్లు, ముస్లిం ఓనర్లు అందరూ వాళ్ళ బోర్డులు పెడితే ఆ షా ఆ హోటళ్లను వాటిని వదిలేయండి అని పరోక్షంగా చెప్పొచ్చు అనే ఉద్దేశం దీంట్లో దాగి ఉంది. ఇది అందరూ కూడా లౌకికవాదులే కాదు, లేకపోతే మత సామరస్యం కోరుకోవాలి, అలాగే ఒకరి దెబ్బతిని ఇంకొకరి రావాలనేది అది సరికాదు అని భావించేటటువంటి పద్ధతి చాలా రోజులుగా ఇది నలుగుతూ వచ్చింది. దీని మీద యోగి ఆదిత్యనాథ్ యూపీ ముఖ్యమంత్రితో సహా మాట్లాడినా కానీ ఒక విధంగా వాళ్ళు దాటేస్తూ స్థానిక అధికారుల మీద రుద్దుతూ వాళ్ళ మీద నెట్టేస్తూ వచ్చారు. ఇది అనేక దశల్లో న్యాయస్థానాలు దాటి సుప్రీంకోర్టుకు వచ్చింది. సుప్రీంకోర్టులో జస్టిస్ హృషికేశ్, జస్టిస్ భట్ వీళ్ళు ఈ కేసు విచారించి ఈరోజు ఆ ఉత్తర్వులను కొట్టేశారు. అటువంటి ఉత్తర్వులు ఇవ్వకూడదు, డివిజివ్ విభజించేటటువంటివి, ఎవరు ఏమిటి అని చెప్పేటటువంటి దాన్ని ఇవ్వకూడదు. కొట్టేయడం అంటే తాత్కాలికంగా నిలిపేశారు, తీవ్రమైన వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు వాటి మీద. పూర్తి విచారణ తర్వాత జరుపుతాములే, ఇప్పటికైతే ముందు ఆ ఉత్తర్వు వెనక్కు తీసుకోండి, దీన్ని అమలు జరపడానికి ఎవరైనా గట్టిగా ప్రయత్నిస్తే కూడా మేము తీవ్ర చర్య తీసుకోవాలని ఆదేశిస్తామని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఈ సమయంలో చాలా ఆసక్తికరంగా న్యాయమూర్తులు కూడా వ్యాఖ్యానించారు. అనేక రకాల చోట అనేక మంది చేస్తుంటారు, అన్ని వ్యాపారాలు లాంటిది అది కూడా. అదే ఆ పద్ధతులు పాటించారా లేదా ముఖ్యం, కానీ వాళ్ళు ఎవరు అనేది ముఖ్యం కాదు, దాని ద్వారా రెండుగా విభజించుకుంటే ఎట్లా అవుతుందని భట్, నేను ఇందా చెప్పినట్టు జస్టిస్ భట్ ఇంకో మాట చెప్పారు. నేను కేరళలో పనిచేసేవాడిని, కేరళలో పనిచేసేటప్పుడు ముస్లింలు హిందువులు కూడా హోటళ్ళు నడిపేవాళ్ళు. శాకాహార హోటళ్ళలో హిందూ ముస్లింలు నడిపేవి కూడా ఉండేవి. నేనైతే ముస్లిం నడిపే శాకాహార హోటల్కే వెళ్ళేవాడిని, అక్కడే బాగుంటుంది అని కూడా నేను భావించేవాడిని. ఊరికి నేను సరదాగా చెప్తున్నాను, ఇది మతాన్ని బట్టి ఉండదు, పదార్థాన్ని తయారు చేయడం, పద్ధతులు పాటించడం అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ పేర్లు ప్రకటించడం ద్వారా ఇవి వీళ్ళవి ఇవి వీళ్ళవి అని చెప్పి వెళ్లకుండా ఏదో విభజించాలనే ఆలోచన మంచిది కాదని వాళ్ళు చెప్పారు. ఇలాంటిది అక్కడ రూ నిబంధన కూడా లేదని. సరే, వాళ్ళు అనుమతి తీసుకునేటప్పుడు దానికి సంబంధించి కొన్ని తీసుకుంటారు, అది బోర్డు కూడా పెడతారు. తాత్కాలిక హోటళ్లకు ఇంకో విధంగా తాత్కాలికమైన ఉత్తర్వులు అనుమతులు కూడా ఉండొచ్చు. కానీ దీన్ని కొలబద్దగా చేసి ఆ వ్యాపారం చేసుకునే అమ్ముకునే వాళ్ళని రెండుగా విభజించాలి. వాళ్ళనంటే అక్కడ వచ్చే వినియోగ కన్జ్యూమర్స్ను, విజిటర్స్ను, తినడానికి వచ్చేవాళ్ళను విభజించాలనుకోవటం ఎలాంటి పర్యవసానాలకు దారితీస్తుంది. నిజంగా అయితే తినేవాళ్ళు బాగుందా లేదా అని చూస్తారు తప్ప ఎవరు చేశారనేది ఏమి చూడరు. కానీ కొత్త కొత్తగా ఇలాంటివి తీసుకొని వస్తున్నారు. అసలు ఆహార విహారాలు, వస్త్రధారణ ఇలాంటి వాటి మీద ఆంక్షలు వీటిని పెంచడం కోసమే కదా మొదట్లో ఈ సమస్యలన్నీ వచ్చింది. కాబట్టి సుప్రీంకోర్టు దాన్ని నిలిపేయటం అన్నది ఇప్పుడు స్వాగతించదగిన పరిణామం అవుతుంది. అంతేకాకుండా ఇలాంటి విభజన రాజకీయాలకు కూడా ఇది కొంచెం పగ్గాలు వేసినట్టు అవుతుంది.